డిప్యూటీ సీఎం pawankalyan గారు, మీకు పరిష్కారం కావాలన్నా పబ్లిసిటీ కావాలన్నా? మీకు పరిష్కారం కావాలనుకుంటే హైకోర్టులో పెండింగ్లో ఉన్న 3601 of 2025 writ పిటిషన్కు కౌంటర్ దాఖలు చేయమని చెప్పేసి 6/3/2025న ఆర్డర్ ఇచ్చినారు. 2 వారాలు టైం ఇచ్చినారు. ఇంతవరకు మీరు కౌంటర్ వేయలేదు. ఆ విధంగా మీరు ఈ మీడియా ముందు ఏదైతే చెప్తున్నారో ఇది కోర్టులో చెప్పినారంటే సమస్యకు పరిష్కారం అవుతుంది, మీరు కూడా పూర్తి విజయం సాధించినట్టు అవుతుంది. అది కాకుండా మీడియా ముందుకు వచ్చి మీడియా ముందు పబ్లిసిటీ కోరుకుంటే మాత్రం మీరు ఎంచుకున్న పద్ధతి కరెక్టే. అది కాకుండా పరిష్కారం కావాలనుకున్నారంటే ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత వహించి కౌంటర్ దాఖలు చేసి ఆ భూములు ప్రభుత్వానివా లేకుంటే ప్రైవేట్ వ్యక్తులవా అనేది తేల్చాల్సిన అవసరం మీ పైన ఉంది, బాధ్యత ఉంది. బాధ్యత తీసుకొని కౌంటర్ దాఖలు చేసి ఆ భూములను పూర్తిగా స్వాధీనం చేసుకోవడమా లేదంటే అవి వారివా అనేది తేల్చి చెప్పాల్సిన కోర్టులు తేల్చేస్తాయి. ఆ పని మీరు చేయాల్సినది పెండింగ్లో ఉంది. అది కాకుండా మీరు కేవలం పబ్లిసిటీ కోరుకుంటూ టీడీపీ వేసే ఉచ్చులో ఇరుక్కుంటున్నారని అభిప్రాయపడుతున్నారు ప్రజలంతా. మీరు ఆ విధంగా పబ్లిసిటీ స్టంట్ చేస్తున్నారు తప్ప పరిష్కారం కోసం అంటే ఖచ్చితంగా కోర్టులో ఏదైతే పెండింగ్ ఉందో కౌంటర్ దాఖలు చేయలేదో ఆ కౌంటర్లు వేయించి ఆర్డర్ ప్రభుత్వం వైపున తీసుకొచ్చి ఆ భూములు ప్రభుత్వాన్ని అని మీరు చెప్పగలిగితే అప్పుడు మీరు విజయం సాధించినట్టు. ఫోటోలు తీసుకొని వచ్చి వీడియోలు తీసుకొని వచ్చేసి నేను బయట పెట్టానని చెప్తే నమ్మే పరిస్థితిలో ఎవరు లేరు. అది నమ్మి ప్రచారాలు ఆర్భాటాలు చేసేది కేవలం టీడీపీ ఎల్లో మీడియా మాత్రమే. ఆ మీడియా పొగడ్తలకు మీరు బలవుతున్నారన్నది వాస్తవం.
డిప్యూటీ సీఎం pawankalyan కు షాక్ ఇచ్చారు principal chief conservative of forest Chalapathirao. 77 ఎకరాల ఎన్క్లోజర్ భూమి పెద్దిరెడ్డి కుటుంబీకులదే అని స్పష్టం చేశారు. దాని పక్కనే 32.63 ఎకరాల అటవీ భూమి కబ్జాకు గురైందన్నారు. పెద్దిరెడ్డి కుటుంబానికి చెందిన భూముల పక్కనే అటవీ భూమి ఉంది కాబట్టే వారిపై కేసు నమోదు చేశామన్నారు. సాధారణంగా అటవీ భూమి ఆక్రమణ జరిగినప్పుడు సరిహద్దుల్లో ఉన్న వారిపైనే కేసు నమోదు చేస్తామన్నారు చలపతిరావు.